ఆహా! శ్రీ బాబు అంతమంది ఏం ఎక్కువ ఇంతమందా అలా మొత్తం అందరూ బయటికి వెళ్ళాలా? శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత
అన్న పక్క జరగండి.
అడ్డాలు కావాలి.
ప్రదర్శనలో ఉన్న 11వ జతగా. సింహం పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలైంది సింహం. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైన్ కార్డు
తిరుపతిలో పులుల వేట, కొండయ్య స్వామి సన్నిధిలో సింహ వేట మొదలైంది. తిరుపతి తిరుమలలో పులుల వేట, కొండయ్య స్వామి సన్నిధిలో సింహ వేట మొదలైంది. ఆహా!
Subscribe Chaitu Ongole YouTube channel అన్న.
కేక! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రప్పారి సుందరప్ప గారు పందికోన వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. తిరుపతిలో చిరుతపుల్ల వేట, కొండయ్య స్వామి సన్నిధిలో ఆర్కే సింహ వేట మొదలైంది. అబ్బో! ఆహా! సింహ లయన్, సింహము లయను రెండు ఒకటే. సింహము లయన్. ఈ లయన్ అంటే ఇంగ్లీషు, సింహం అంటే తెలుగు.
భయ్యా
ఇంగ్లీష్ లో లయను, తెలుగులో సింహము. రెండు సింహాలే, రెండు సింహాల పోరాటమే. హోరే హోరే!
నువ్వు అటు వెళ్ళు, అటువైపుకి వెళ్ళు నువ్వు. నాకు వీడియోలో నువ్వు పడుతున్నావు నాకు.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! అబ్బో కేక! భయం నా బయోడేటాలో లేదురా భోసిడికే. నరకడం మొదలు పెడితే ఏ పార్టీదో ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆహా! కేక!
అన్నా పక్క తప్పుకోవాలి
జరగాలన్నా వెనక్కి జరగాల. చివరి జత వారు బయలుదేరి రావాలి.
అయ్యా, అవతలకి వెళ్ళు
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శీలం జగన్మోహన్ రెడ్డి గారు, ఆనంవారిపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 8 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బ్లాక్ టైగర్ జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! తిరుమల తిరుపతిలో చిరుత పులుల వేట మొదలైంది. కొండయ్య స్వామి సన్నిధిలో సింహ వేట మొదలైంది. రెండు సింహాల పోరాటమే. ఆహా!
అన్నా, కొంచెం తప్పుకోవాలి.
రెండు సింహాల పోరాటమే. ఎడమ వైపు లయను, కుడి వైపు సింహ. రెండు సింహాల పోరాటమే.
వీడియో వద్దని ఆ వాళ్ళు అడ్డొస్తున్నారు ముందు నాకు.
5
అక్కడ వాళ్ళు నాకు అడ్డొస్తున్నారు, వాళ్ళని తరపండి.
6 నిమిషాలు 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈ జత ఐదవ రౌండ్లో
మీరే ఉంటున్నారు వీడియోలో. ఆర్కే బాబాయ్ తెలుసులే.
40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ 10,000 బై ఎలక్షన్లకు పోయింది. సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కనే కత్తి పట్టా. అది నాది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూల్ ఆఫ్ కర్నూలు.
మీరు అందరు ఇటువైపు రండి, వీడియోలో రావద్దు, ఇటువైపు వెనక్కి రండి. మీరు వీడియోలో వస్తున్నారు, మీరే ఉంటున్నారు పెద్దాకులు.
ఆహా! కేకా!
నిన్ను కాదన్నా.
తగ్గేదిలే. ఏ బిడ్డ, ఇది కొండేశ్వరి ఆట. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 35 ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బ్లాక్ టైగర్ కన్నా రెండు సింహాలు, సింహాలయం రెండు సింహాల పోరాటమే. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. ఆగండి, అవుటర్ షోకి రావద్దు. ఆహా, once a step in history repeat. తగ్గేదిలని అబ్బా. ఆహా, కేక. చూడు చూడు, ఒకవైపు చూడు. 1,58,118 రూపాయలు కట్ట కట్ట కొండయ్య స్వామి కట్ట, అవధూత కొండయ్య స్వామి కట్ట.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
మొత్తం ఫ్లాట్గా ఉంది పొద్దున, ఇప్పుడు కొంచెం మట్టి పోసింది.
1,58,118 రూపాయలు. మీరు మైదుకూరు నుంచి గుంటూరు లోపల యాడైనా ఒకటొచ్చు, కానీ కొండయ్య స్వామి దగ్గర పందెం కొట్టినారు అంటే అదొక చరిత్రలో నిలిచిపోతుంది. కొండయ్య స్వామి పందెం చరిత్ర కలిగినటువంటి పందెము 15 సంవత్సరాల నుంచి కూడా ఏకధాటిగా జరుగుతున్నటువంటి పందెం.
అట్టే వెళ్ళండి, వీడియో తీస్తాను.
కేక, రెండు సింహాల పోరాటమే.
అరవింద్, అరవింద్ అటు పక్కెళ్ళు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో నిమిషం 15 సెకండ్లు. కేకా కేకా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లెక్కపోయినా మంట మండుతాదే. ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
ఆ వైట్ షర్ట్ అతను
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏనన్నా
హీట్ అయిపోతుంది.
12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,58,118 రూపాయలు.
ఇప్పటి వరకు తీసింది సేవ్ అయిందా?
అక్షరాల కొండయ్య స్వామి సన్నిధిలో కట్ట కట్ట కట్ట.
వాళ్ళందరూ ఏం చేయాలి నేను స్వామి చెప్పు?
అవధూత కొండయ్య స్వామి దివ్య ఆశీస్సులతో 1,58,118 రూపాయలు.
మరి నేను ఎలా చేయాలి?
ఆహా!
ఆహా! దాహానికి తప్ప దేహానికి పనికిరాని సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు నీ ముందు తలదించుకోగలగాలి.
ఇదే ఇదే చేయి.
ఆహా!
ఇంకా మేము వీడియోలో ఉన్నా కదా, కొంచెం పక్క జరగండి.
శనగబెల్ల పాయసం. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
కొంచెం పక్క జరగండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోట్రెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదిలేది లేదు. ఎగసుకుంటూ పోతాది ఎదురొచ్చిన వాడిని. 5 నిమిషాలు సమయం. ఆహా! ఆగని, ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడింది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు ఒకవైపు చూడు. 97 అడుగుల దూరాన్ని లాగితే మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒక్క నిమిషం, 97 అడుగులు. ప్రదీపన ఉన్నావా? రండి బాబు, రావటం చంద్ర ఒక రౌండ్ చూడు.
20 సెకండ్లు, 15 సెకండ్లు, 13, 9, 45 సెకండ్లు.
కాటన్ లోపలి పోదు. మన బెంగళూరు కాటన్ లోపలి.